ప్రజాక్షేత్రంలో ఉంటూ అన్ని వర్గాల ప్రజలకు అందిస్తున్న సేవల ఫలితంగానే సిపిఐకి రోజురోజుకు జనాదరణ పెరుగుతుందని సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. ఆదివారం కిన్నెరసానిలో ఆత్మీయ సమ్మేళన సభకు ఆయన హాజరై మాట్లాడారు. ఈ సభ సందర్భంగా మండల పరిధిలోని వివిధ గ్రామాల నుండి వలపు యాకయ్య, కొంగర అప్పారావు, ఎస్కే కాసిం నేతృత్వంలో వివిధ పంచాయతీల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు సుమారు నూట యాభై కుటుంబాలు ఎమ్మెల్యే కూనంనేని సమక్షంలో సిపిఐ పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండవా కప్పి ఎమ్మెల్యే పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం జరిగిన సభలో కూనంనేని మాట్లాడుతూ గడిచిన ఎనిమిది నెలల్లో నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రజలకు మౌలిక అవసరాలైన తాగునీరు, వైద్యం, రహదారుల సౌకర్యం వంటి సమస్యలను శాశ్వత పరిష్కారం చూపేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నామని తెలిపారు. పార్టీలో చేరుతున్న వారు సిపిఐ అనుబంధ సంఘాల బాధ్యతలు తీసుకుని ప్రజా సమస్యల పరిష్కారంలో కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి అవసరమైతే పోరాటాలు నిర్వహించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే షాబీర్ పాషా తదితరులు పాల్గొన్నారు.
అజయ్ కుమార్ దేవరాజు.